రఘుదేవపురం గ్రామం వినాయకుడి గుడి చెరువు గట్టు సమీపంలో పార్వతీ తనయ గణపతి దేవాలయ కమిటీ యలమాటి రాజేష్ ఆధ్వర్యంలో 4,000 మందికి జరిగిన అన్న సమారాధన కార్యక్రమంలో సినీ దర్శకుడు, నటుడు, రచయిత కాశీ విశ్వనాథ్ పాల్గొని భక్తులకు అన్న ప్రసాదాలను వడ్డించడం అందరినీ ఆకట్టుకుంది. ముఖ్య అతిథులుగా పాల్గొన్న మండల పోలీస్ అధికారి డి రామ్ కుమార్, కూటమి నాయకులు కాండ్రు శ్రీను, కాండ్రు విశ్వనాథం, మండా రాంబాబు, పాలచర్ల పూసల బాబు, దాసరి రమేష్ గణపయ్య మండపం వద్ద టెంకాయలను కొట్టి అన్నదానాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సినీ దర్శకుడు కాశీ విశ్వనాథ్ మాట్లాడుతూ పూర్వం ప్రజలు పాలవెల్లి కట్టి భక్తి శ్రద్ధలతో విఘ్నేశ్వరుని పూజించేవారని, నేటి యువత పల్లె పట్టణాల్లో గణనాథుని పూజించడం మంచి పరిణామమన్నారు. 7 సంవత్సరాలుగా యలమాటి రాజేష్ గణనాథుని ఉత్సవాలు జరపడం వలన గ్రామానికి తప్పనిసరిగా మంచి జరుగుతుందన్నారు. నేటి యువత చెడు మార్గాలలో కాకుండా మంచి మార్గాలలో నడవాలని కోరుకుంటున్నానని తెలిపారు.
అందరికీ నమస్కారం. వినాయక చవితి సందర్భంగా పూర్వం ఎవరిళ్ళల్లో వాళ్ళు పాలవెల్లి కట్టి దానికి ఎలక్కాయలు, మొక్కజొన్న పొత్తులు, మిరపకాయలు ఇలాంటివన్నీ కట్టి వినాయక చవితి చేసుకోవటం అనేది తెలుసు. తర్వాత తర్వాత ప్రజల్లో భక్తి ఎక్కువైపోయి ప్రతి ఊళ్ళోనూ ప్రతి వీధిలోనూ ఒక వినాయకుడిని పెట్టి ఒక వారం రోజులు పూజలు చేసి తర్వాత అన్నదాన సంతర్పణ చేసి చాలా బాగా చేస్తున్నారు. అలాగే ఊర్లో అన్ని ప్లేసుల్లోనూ అలా చేయటం వల్ల ఆ ఊరికి మంచి జరుగుతుందని నమ్ముతున్నాను నేను. అలాగే ఇక్కడ రఘుదేవపురంలో దాదాపు 7 సంవత్సరాల నుంచి ఈ రాజేష్, యలమాటి రాజేష్ ఆధ్వర్యంలో తను నాకు బాగా కావాల్సినాడు. ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. లాస్ట్ 2 years back కూడా ఒకసారి వచ్చాను నేను. ఈరోజు ఇంతమందికి భోజనం పెట్టడం, ఇన్ని రోజులు పూజ చేసి కొబ్బరికాయలు కొట్టించి ఊరికి సర్వేజన సుఖినో భవంతు అన్నట్టు అందరూ బాగుండాలని ఈ పూజలు అవి చేయటం అనేది చాలా మంచి విషయం. జనంలో భక్తి బాగా పెరుగుతుంది. పెరగటం వల్ల అనవసరమైన ఆలోచనలు, అరాచకత్వాలు తగ్గి సొసైటీ బాగుంటుంది. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ జరగాలని, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.
ఈరోజు చెరుగొట్టు వద్ద ఉన్న యలమాటి రాజేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న వినాయక మండపం మరి ఎలా సంతర్పణ కార్యక్రమం. ఈ కార్యక్రమం గత 7 సంవత్సరాల నుంచి ఆయన దిగ్విజయంగా చేస్తున్నారు. ఈ ఇంకా బాగా వృద్ధి చెంది ఇంకా బాగా జరగాలని కోరుకుంటూ మరి గ్రామ ప్రజలకి, మండల ప్రజలకి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వినాయక చవితి సందర్భంగా ఇక్కడ యలమాటి రాజేష్ 7 సంవత్సరాల నుంచి వినాయకుడి నిలబెట్టి కార్యక్రమాలు వారంలో 10 రోజులు చేసి ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నాడు. అలాగే ప్రతి సంవత్సరం చేయాలని కోరుకుంటున్నాం. ఇలా చేయటం వల్ల మన హిందూ మతం ప్రచారం లేకుండానే ముందుకు వెళ్ళొద్దని కోరుకుంటున్నాం. అలాగే గ్రామ ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. రఘుదేవపురం గ్రామంలో చెరువుగట్టు వద్ద మన యలమాటి రాజేష్ గారు గత 7 సంవత్సరాల మట్టి వినాయక ఉత్సవాలు ప్రతి సంవత్సరం ఒక సంవత్సరాన్ని మించి ఒక సంవత్సరం చాలా అత్యద్భుతంగా చేస్తున్నారని బాగుంటే ప్రతి సంవత్సరం చాలా బాగా చేస్తున్నారు. ప్రతి సంవత్సరం ఒక 3000 మంది 4000 మంది అన్నదానం చేసి ప్రజలకి మన హిందూ మతం మీద మంచి అవగాహన కల్పిస్తున్నారండి. ప్రజల్లో కూడా మంచి మార్పు వస్తుంది. ఈ మధ్యకాలంలో అయితే చాలా మార్పు వచ్చింది. హిందూ మతం బాగా అభివృద్ధి చెంది వేరే మతస్థులు కూడా హిందూ మతంలో జాయిన్ అవుతాం కూడా చాలా బాగుందండి. వన్స్ అగైన్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
నా కోరిక మన్నించి శ్రీ కాశీ విశ్వనాథ్ గారు మా చెరువుగట్టు వద్ద మేము నిలబెట్టుకునే వినాయకుడి ఉత్సవాల సందర్భంగా జరుపుతున్న అన్నదాన కార్యక్రమానికి ఇచ్చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మేము చేసే మంచి పని 10 మందికి తెలియాలని మా వద్ద ఉన్న 10 మంది పెద్దల్ని పిలుచుకొని రాజకీయంగా కానీ అలాంటి ఉద్దేశాలు ఏమి లేకుండా మేము 10 మందికి మంచి చేయాలనే సదుద్దేశంతో ఇలాంటి పెద్ద మనుషులు పిలుచుకుని ఒక మంచి పని చేస్తున్నారు మీరని అభినందించి 10 మందికి వారి చేతుల మీదుగా అన్నదానం పెట్టాలని మనస్ఫూర్తిగా కోరాను. ఆ కోరికను మన్నించి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.